ఎక్కడికి వెళ్తారు? గంట ఎక్కడ ఉంటారు కదా, నిదానంగా చేసుకుంటూ పోయేదే ఉంది.
ఇటు చూడండి. రైట్.
మీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారండి.
తల్లికి వందనం పడిందా? పెద్దోళ్ళ పడిందా?
పడ్డది. పడ్డది.
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది.
వస్తుందా? మరి ఇవన్నీ నువ్వు చెప్పాలి కదా. నేను అడిగితే చెప్తే ప్రజలతో చెప్పించట్లేదంటే మమ్మల్ని అడుగుతున్నారు.
అన్నీ వస్తున్నాయండి. లేదు, రేషన్ గీషన్ అన్నీ వస్తున్నాయి, రేషన్ అవి వస్తున్నాయండి.
అన్నీ బాగున్నాయి. కాలువలు, డ్రైన్లు, రోడ్లు సంగతి మేము చూస్తాం.
అదొకటి ఇబ్బంది.
ఎందుకనంటే అన్నీ ఒకసారి అవ్వవు కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి చేసుకొస్తున్నాం. మీకు ఇబ్బంది లేకుండా మేము చేస్తాం. మీరు కూడా ఏంటంటే కాలువల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు, బాటిల్స్ ఇవన్నీ వేయకూడదు.
అయ్యి
మీరు ఏదైనా వచ్చినప్పుడు మున్సిపాలిటీ బండి మీద వేయండి. అలాగే కాలువల మీద మీరు దిమ్మలు పెట్టేయకండి. పెట్టేయటం వల్ల మీకే ఇబ్బంది. అందరూ కూడా ఎవరి కాళ్ళు నా ఇంటి ముందు రోడ్డు కావాలంటారు. నువ్వు ఓ పని చేయి, నువ్వు వార్డులో అంతా తిరుగు, ఏ రోడ్డు వేయమంటావు నువ్వు చెప్పు. నీ ఇంటి ముందు రోడ్డు వదిలేసేసి అన్ని రోడ్లు పాడైపోయినాయి.
అవును,
వాళ్ళు 5 సంవత్సరాలు మొత్తం నాశనం చేశారు. కాబట్టి ప్రజలకు ఇబ్బందికరం అయ్యేది మనం చేస్తున్నాం. 200 మందికో 300 మందికో కాదు, 3000 మంది తిరిగే రోడ్లు ముందేస్తున్నాం. పెడతానులే, ఇంకో దానికని పెడతాను.
కొన్ని వదిలేరండి, కొన్ని.
మళ్ళీ తీసుకుంటాం, తీసుకున్న దాంట్లో ప్రయారిటీ ఇస్తాను.
ఓకే.
ఇక్కడ మరి మరి ముందు చెప్తే చెప్పేవాడిని, మరి నేను చెప్తాను.
మనకు ముందు కూడా చెప్పలేదన్న, అంత అయిపోయిన తర్వాత చెప్పాడు.
సరే మళ్ళీ తీసుకుంటాను.
నేను నెక్స్ట్ టైం చూస్తాను కూడా చెప్పాడు.
అంటే అయ్యి 50 25 చేశారు, అందుకని నేను 25 చేశాను, 30. మళ్ళీ నువ్వు చెప్పు, నీకు ఎలాగుందో ప్రతి విషయం నువ్వు చెప్తే నేను వింటా. నేను అడగను. నువ్వు మీ కుటుంబానికి ఏం వస్తున్నాయి ఏంటనేది నీ నోటితో ఒక్కొక్కటిగా చెప్పు.
నాకు పింఛన్ వస్తుంది సార్, రేషన్ బియ్యం వస్తుంది.
రేషన్ బియ్యం వస్తున్నాయి. పిల్లలు చదువుకులోకి రాలేదా?
పిల్ల చిన్నపిల్లలు డిగ్రీ చదివాడు ఒకడు, ఇంకా యార్డులో పని చేస్తాను, గుమ్మస్తా చేస్తాను, ఆటో తోలుతాను.
మార్కెట్ యార్డ్లో. ఇంకా ఇంకొకళ్ళు ఆటో తోలుతారు. ఓకే, అందరూ చేసావు.
ఒక ఆడపిల్ల పెళ్లి చేశాను.
కాలువలు, రోడ్లు, వాటర్, మూడు.
అలాగే.
వాటర్ అంటే నా చిన్నప్పటి నుంచి ఇదే శుద్ధ వాటర్, ఇప్పుడు ఇదే.
ఇప్పుడు పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది, ఒక సంవత్సరం లోపు గోదావరి వాటర్ వస్తుంది మీకు, బోర్ వాటర్తో సంబంధం లేకుండా. కాలువ డ్రైన్లు అన్నీ అంటే రోడ్లు డ్రైన్లు ఏంటంటే ముందు మేజరీ చేసాం. మీరు ఊర్లో మీరు తిరుగుతారు కాబట్టి మీకు తెలుస్తాయి. లక్షల మంది తిరిగే రోడ్లన్నీ సఫిషియెంట్ చేసాం. ఒకసారి డబ్బులు లేక ఇంటర్నల్ రోడ్లన్నీ చేస్తున్నాం. మీరు అక్కడ తిరుగుతారు కాబట్టి మీ డివిజన్లో రోడ్లు ఉన్న దాంట్లో ఒక 5 రోడ్లు ఐడెంటిఫై చేసి చెప్పండి. మీ ఇంటి ముందు రోడ్డు మీరు చెప్పుకుంటే స్వార్థం అవుద్ది. మీరు ఏది బాగా పోయిందనేది 5 రోడ్లు మీరు చెప్పండి, 5 రోడ్లు ముందేస్తాం.
మీకే ఇచ్చా అది. అంటే అన్ని రోడ్లు పోయినాయి, 5 సంవత్సరాల్లో నిర్వీర్యం చేస్తారు.
అంటే ఈ రోడ్డు ఏంటంటే వాటర్ నిలిచిపోతుంది సార్.
మీ డివిజన్కి ఏ రోడ్లు వేస్తే ముందు ఇబ్బందికరంగా ఉందో, ఏదైతే ప్రమాదకరం ఉన్నాయో ఒక అన్నీ వేస్తాం ప్రాధాన్యతలో. ముందు మీరు అడిగారు ఒక 5 ప్రాధాన్యత మీరు చెప్పండి.
అన్నీ ఉన్నాయి, లాస్ట్లో మాది కూడా ఉంది.
ఓకే, అలాగే. అంటే మీది లాస్ట్లో ఉందన్నమాట.
అలాగే నేను.
అయితే మీరు లాస్ట్ ప్రభుత్వ పరంగా ఏమొస్తున్నాయి మీ ఇంటికి సంబంధించి?
ఏం లేదు, లోన్ ఒకటే వస్తుంది. మా ఆయన గారి పెన్షన్ ఒకటే వస్తుంది,
ఏం లోను? పెన్షను. మరి రేషన్ రావట్లేదా?
రేషన్ వస్తుంది లేరు.
పిల్లలు లేరు, చిన్న పిల్లలు లేరు కాబట్టి రావట్లే. ఇల్లు ఉందా?
తెలుగు యువత వాళ్ళ అమ్మగారు మాట్లాడిన
ఇల్లు ఉంది. అదే మా దొరగారు
ఓకే ఓకే. అది మరి అన్నీ చెప్పాలి కదా, రేషన్ వస్తుంది అన్నీ
రేషన్ వస్తుందండి, రేషన్ వస్తుంది, పింఛనీ వస్తుంది.
వస్తుంది. ఓకే, బాగానే ఉందా? ఇదివరకుడికి ఇప్పటికి ఏంటి మీకు వ్యత్యాసం ఏం కనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? సంతోషంగా ఉన్నారు మీరు?
అన్నీ చేస్తున్నారా, జరుగుతున్నాయా?
పింఛనీ వస్తుందండి. రేషన్ అది బాగానే అందుతుంది. కాకపోతే నేను 35,000 స్థలానికి కట్టాను కదండీ! కొద్దిగా అది తొందరగా ఇప్పించేటట్టు చూడండి.
వచ్చేస్తుంది ఆ డబ్బులు.
అద్దెలు కట్టుకోలేకపోతున్నాను.
అలాగే మీకు ఇల్లు వచ్చేది కదా, అలాట్మెంట్ అయింది కదా ఇల్లు.
ఆ! 35,000 లోన్ కట్టించుకున్నారండి.
అవును, 35,000 మీకు రిటర్న్ ఇచ్చేస్తారు.
ఆ!
ఎందుకంటే మీకు 50,000 రూపాయలు అదనంగా వేస్తున్నారు.
ఆ!
మీరు 35,000 మీరు కట్టి మీరు తీసేసుకుని వాళ్ళకి 15,000 ఆ కాంట్రాక్టర్కి ఇచ్చేయండి.
ఆ!
మీరు ఎవ్వరూ రూపాయి కట్టనవసరం లే.
హ్మ్.
మీరు 35,000 కట్టారని మేము డిమాండ్ చేసాం, మీ అదృష్టం బాగుందో మీ 35,000 కూడా మీకు వచ్చేస్తే ఇల్లు వస్తుంది, అన్నీ వస్తుంది.
అలాగే.
ఓకేనా? హ్యాపీయేనా?
హ్యాపీ.
ఇదివరకు 35,000 పీడించి కట్టించుకున్నారు, మేము మీకు ఇచ్చేస్తున్నాం, తీసుకోండి తీసుకోండి అన్న.
Thanks అండి. Thanks. కొత్త
ఇప్పుడు మీరు లేని ముందు ఐడెంటిఫై చేసుకోండి. పెద్దగా ఇల్లు లేని వాళ్ళు పెద్దగా ఎక్కువ ఏం లేరు. నాకు తెలిసిన నియోజకవర్గం మీద 2,000 3,000 మంది కంటే ఎక్కువ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు పెట్టుకున్నారు. నాకు ఇప్పటికే ఏంటి 5 డివిజన్లో తిరిగితే ఎన్నో తగల్లా అందరూ, అంటే మ్యాక్సిమం అందరూ పెట్టుకున్నారు. కట్టలేదనేది పెండింగ్లో ఉందనేది తప్పితే నీకు అక్టోబర్లో పెట్టిస్తాను, అవుతుంది. పెన్షన్ కొత్తది ఓపెన్ అయినప్పుడు పెట్టిద్దాం. నువ్వేం అప్లోడ్ చేయలేదు ఇంతకుముందు, లేదు.
ఆ! లేదు.
మీ భర్తకి ఇంతకుముందు పెన్షన్ లేదు కదా.
లేదు.
మీరు నువ్వు 2 నెలలు అయిన తర్వాత నీకు అప్లోడ్ చేస్తారు, కొత్త ఇచ్చినప్పుడు అప్పుడు పెట్టి చేయిస్తాను. ఇల్లుకి ఏమి ఇబ్బంది లేదు, వస్తుంది. మరి పెట్టాలి కదా, సదరన్ సర్టిఫికేట్కి పెట్టండి, ఇస్తారు
సదరన్ సర్టిఫికేట్
అంటే తీసుకెళ్తే అంటే ఇంట్లో ఇద్దరికి ఇస్తున్నాం, ఒక ఆయనకి ఇస్తున్నాం కదా, మీ ఆయన గారికి ఇస్తున్నాం కదమ్మా.
సర్టిఫికేట్. వస్తుందా మీ ఆయన గారికి పెన్షన్? మరి మీ అప్పుడు అయినా కూడా అప్పుడు అది లేదు, ఒకటే ఇంట్లో ఇద్దరు 2 పెన్షన్లు అనేది ప్రస్తుతానికి లేదు, వచ్చినప్పుడు చేద్దాం.
ఇద్దరికి రాదు అన్నారండి. అనేసి అన్నారండి.
రేషన్ కార్డు ఉందా?
ఉందండి.
ఉందా? రేషన్ తీసుకున్నారా? ఇంటికి కావాలంటే ఇంటికి వస్తుంది, మీరు వెళ్ళి తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
అలాగే అండి.
పిల్లలు ఉన్నారా?
మాకు ఇల్లు లేదండి, ఇల్లు రాలేదు.
ఇల్లు పెట్టారా?
లేదండి, ఇంకా పెట్టలేదు.
అసలు పెట్టలేదా?
అప్పటికి లేదండి, అప్పటికి పెడతాకి అప్పటికి లేదు.
పెట్టలేదు. రేషన్ కార్డు రాలేదు.
రేషన్ కార్డు కూడా లేదు, కొత్తగా వచ్చింది, ఇప్పుడు పెట్టాలి.
ఆహా, వచ్చిందండి, కొత్తగా వచ్చింది.
మొన్న తీసుకున్నారా?
4 సంవత్సరాలు అయింది.
మరి కొత్తగా పెట్టండి ఇప్పుడు, మీరు మీ సెపరేట్ రేషన్ కార్డుకి పెట్టండి.
ఎక్కడ పెట్టాలండి?
వదిలేసి
ఆ! ఎళ్ళిపోయాడు. అంత లెక్కన ఎతుకుతున్నా ఎక్కడ దొరకట్లా.
ఏ ఊరు? ఈ ఊరు ఏడనా?
ఆ అబ్బాయిది గుడివాడండి. అందరికీ ఇప్పుడున్న గ్రామ ప్రజలందరికీ. ఇక ఇద్దరు మగపిల్లలు.
ఎవరు కుదిర్చారు సంబంధం?
ఎవరు కుదిరించలేదండి. అక్కడ ఒక ఆవిడ తెలిసిన ఆవిడ ఉంటే ఆవిడ ద్వారా చేసేసాను.
చేసేసావు. మరి ఆడి గురించి ఎంక్వైరీ చేయాలి కదా.
లేదండి, చేసుకోకుండా చేసుకోవడం మాదే తప్పు.
చేసావు, ఇద్దరు పిల్లల్ని కన్నాడు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. ఇప్పుడు కాదండి, పెళ్ళి అయిన బట్టి ఆ అబ్బాయి తీరువాది.
ఇక సరే, ఇక ఇప్పుడు మీ కాళ్ళ మీద నిలబడండి.
అయితే ఇప్పుడు నేను
కాడిని ఎత్తుక్కుని ఇచ్చేసేదానికంటే మీ
అవును సారు, నేను ఆపరేషన్ అయింది, నేను చేయలేను, ఇప్పుడు పింఛని రాయండి.
ఆ అమ్మాయికి ఫంక్షన్ టైం
రేషన్ కార్డు ఉందా మీకు సెపరేట్గా?
ఉంది సార్, ఉందండి.
మీ భర్త పేరు కూడా ఉందా? ఒంటరి మైల్దే రాయాల్సి వస్తుంది. వీళ్ళిద్దరూ ఇంకా కాదు మామూలుగానే.
ఏం కార్డు వేరు, ఏం కార్డు వేరు. ఈ అమ్మాయికి రేషన్ వస్తుంది, కాకపోతే ఒంటరి మహిళ ఉంది కదా, నాకు పెన్షన్ ఇప్పించండి అంటే మేము
రేషన్ వస్తుందా? రేషన్ తీసుకుంటున్నారా?
ఇస్తున్నారండి. ఇంక
రేషన్ వస్తుంది.
నీకు పెన్షన్ వస్తుందా?
వీళ్ళిద్దరి పేర్లు ఎట్టారు. నాకు వస్తుంది సార్.
నీకు పెన్షన్ వస్తుంది. సరే, ఇంక వీళ్ళు ఇంకా చదవట్లేదుగా అంగన్వాడీలో.
అంగన్వాడీలో వేసాను సార్. వచ్చే సంవత్సరం వేస్తారంట గవర్నమెంట్.
ఇప్పుడు అంగన్వాడీలో ఏంటి, రేపు పొద్దున్న చదువు పెద్ద శుభ్రంగా చదివించుకోండి, చదివించండి.
అలాగేనండి, ఇద్దరిని చదివిస్తానండి.
రాయిద్దాం, ఒంటరి మైలు వచ్చినప్పుడు రాయిద్దాం.
ఇప్పుడు వరకు నేను పనులు చేసి.
మీ మిస్సెస్ పేరు మీద ఉంది కాబట్టి అంతే.
వీళ్ళ మిస్సెస్ పేరు మీద కాబట్టి అవి డిలీట్ చేసేస్తారండి, చేసుకోవచ్చు.
అవును, మీరు ఆ మీటర్లు వేరే వాళ్ళ పేరు మీదకి మార్పించుకోండి. ఎవరన్నారు? అదేం లేదు, మీరు రండి ఆఫీస్ రండి. మీ పేరు మీద ఒకటే మీటర్ ఉండేటట్టు చేసి మిగతా ఏదో మీ బంధువుల పేరు మీదకి ఎవరి పేరు మీద మీటర్ ఎవరి పేరు మీద నా పర్లేదు, మీ పెన్షన్ పోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నుంచైనా వస్తుంది. మీరు రండి, మీకు ఎన్ని మీటర్లు ఉన్నాయో ఆ మీటర్లు తప్పించి ఏం చేయాలనేది చెప్తా. మీకేం రిజిస్ట్రేషన్ మీది టిడ్కోలోనే ఉందా వేరే దాంట్లోకి మార్చారా?
ఎమ్మెల్యే గారు కాదు, వేరే దాంట్లో మార్చారన్న.
ఏది పానింగ్లో
వద్దని
వద్దని
వద్దన్న
మనం టీడీపీ అని చెప్పేసి ఆ టైంలో ఎక్కడైనా మొత్తం ఇచ్చేసారు.
చేసామండి వెళ్ళి చేసినా సరే మరి మన టిక్కీలు వచ్చినాయి అంటున్నారు.
బలవంతంగా మార్చేశారు. అది మనం చేయటానికి ఏం లేదు.
మార్చారు.
మీరు డీడీ కట్టింది వచ్చేది, ఎంత డీడీ కట్టినా అసలు అసలు మీరు అర్థం చేసుకోండి, మన పార్టీ వాళ్ళు కూడా అర్థం చేసుకోకపోతే అసలు అదే ఇల్లు మళ్ళీ ఇవ్వటం అనేది జరిగేది కదా.
అలా కదండి, కొంచెం టికెట్లు అంటే మనకి అద్దె ఎంత తగ్గేదండి మనకి. అదే అదే.
ఆ స్కీమ్ క్లోజ్ అయిపోయింది. మీకు ఎక్కడైతే ఇల్లు ఇచ్చారో ఇప్పుడు కట్టే పరిస్థితిలో ఉంటే 2,30,000 మీకు ఇస్తున్నారు. మీరు కట్టించేసుకోండి, మీకు అద్దె కలిసి వస్తుంది. ఇప్పుడు ఆ ఎన్ని కాలనీలు 10,000 ఇల్లు కట్టేశాక బ్రహ్మాండమైన కాలనీ అయిపోద్ది. ఇప్పుడు ఆ స్కీమ్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఆ స్కీమ్ కోసం మనం చూస్తే ఇది ఉన్నది కూడా పోద్ది. అందుకని మీరు మీకు డబ్బులు మీరు 50,000 కట్టినా 25,000 కట్టినా మీ అకౌంట్లో పడిపోతాయి. మీరు దాని గురించి ఆలోచించుకోండి. మీకు ఎక్కడొచ్చిందో మన నాగరాజుని సంప్రదించు.
మా ఆయన గారు చనిపోయి 2 సంవత్సరాలు అయిందండి. ఇంతవరకు మాకు పింఛను రాయలేదు.
పెన్షన్ రాలేదా నీకు? మీ ఆయన గారికి వచ్చేదా?
లేదండి.
మీరు కొత్త పెన్షన్ రాయాలి. మీకు రాస్తారు, 2 నెలల్లో రాస్తారు చనిపోయిన వాళ్ళు, అదే ఇబ్బంది ఏం లేదు. మీ ఆయన గారికి వస్తుంటే ఇప్పుడు రిలీజ్ అయినాయి. ముందు ఏంటంటే భర్తకి ఉండి చనిపోయిన లేదు, మీకు ఇప్పుడు రాస్తారు.
లేదండి. అతను
మీకు రాస్తారు.
భర్త లేరండి, కానీ పింఛను రావట్లేదు.
వీళ్ళ అమ్మాయికి ఈవిడికి వస్తుందా?
వీళ్ళ అమ్మాయి ఈవిడికి వస్తుంది.
ఈ కార్డు సెపరేటా లేకపోతే
విడిగానండి, సపరేటేనండి. కార్డు సపరేట్, ఇద్దరు సపరేట్.
ఇద్దరిది సెపరేట్ సెపరేట్. అలా కొత్త పెన్షన్ ఓపెన్ చేస్తారు 2 నెలల లోపు. మీరు అన్నీ రెడీ చేసి ఉండించుకోండి. భర్త ఇది బర్త్ డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ అది ఉంది, వచ్చినప్పుడు పెట్టేస్తాం ఒక్క 2 నెలలు
ఫైల్ నా దగ్గర ఉందన్న, ఫైల్ నా దగ్గర ఉంది. నేనే ఫాలోఅప్ చేస్తాను.
ఫైల్ అంటే పెట్టారండి, తెలుసు.
నా దగ్గర ఫాలోఅప్ చేస్తాను.
అలా పెడతాం. అంటే మళ్ళీ అప్లోడ్ చేస్తారు, అప్పుడు ఓపెన్ అయినప్పుడు అప్లోడ్ చేస్తారు, డెఫినెట్గా వస్తుంది. రేషన్ కార్డు వస్తున్నాయా? సరుకులు వస్తున్నాయా? మీ అమ్మాయికి వస్తున్నాయా? నీకు కూడా వస్తున్నాయా? అన్ని పిల్లలు ఉన్నారా పాపకి?
ఇద్దరు పిల్లలు ఉన్నారన్న.
మరి ఏమవుతుందా మీకు చెప్పండి?
మాకు పాప మీద పెన్షన్ వస్తుందండి, ఉంటే నీడ కావాలంటుందండి.
ఇల్లు లేదా మీకు? అప్లై చేసుకున్నారా లేదా?
లేదండి.
అప్లై చేసుకోండి. ఇల్లు అక్టోబర్లో మీరు ఇంటికి అప్లై చేసుకోండి. ఈ లోపు సచివాలయంలో నోట్ చేయించుకోండి. మీకు ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు వస్తుంది. ఇల్లుతో ఇబ్బంది ఏం లేదు, ఇల్లు వచ్చేస్తుంది మీకు. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి మీరు తీసుకుంటున్నారా? అన్నీ వస్తుందా? వద్దు అలా కొంచెం. రేషన్ వస్తుందా? వస్తుంది. పిల్లలు ఉన్నారు ఇంకా? నువ్వు చెప్పమ్మ, నువ్వేంటి నువ్వు?
మాకు ఇల్లు స్థలం లేదు సార్. చాలా చోట్లకి వెళ్ళా.
ఎక్కడికి వెళ్ళొద్దు ఇక?
వెళ్ళా, కానీ వాళ్ళు మళ్ళీ చూస్తాం చూస్తాం అంటున్నారు. కానీ ఇవ్వటం చాలా మందికి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, కానీ లేని వాళ్ళకి ఎవరికి రాలా. అది ఎవరైనా కానివ్వండి, మా పేటల వాళ్ళే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, తెలిసిన
చెప్పండి చెప్పండి చెప్పండి, చెప్పాలి నువ్వు, చెప్పాలి నువ్వు.
మేము వెళ్ళిన దగ్గర కూడా
ఓదమ్మా నేగో నీగో నువ్వు ఓకే, నీ స్వేచ్ఛకి ఇచ్చావు, మాట్లాడు. నువ్వు మాట్లాడు, తర్వాత అన్నిటికీ నేను సమాధానం.
చాలా మందిని అడిగాను, మేము పుట్టింది పెరిగింది, నేను నాకు ఇక్కడ 32 సంవత్సరాలు వచ్చినాయి అన్న, అయినా కూడా ఎవరు ఏం చేయలే. ఎవరిని అడిగినా చూస్తామమ్మా అంటారు, తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా.
ఇప్పుడు నువ్వు అసలు
తెలిసిన వాళ్ళే చేయలేనప్పుడు తెలియని వాళ్ళు ఎవరు చేస్తారు?
ఓకే, ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను కదా, నేను మళ్ళీ నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, నన్ను అడగద్దు.
మిమ్మల్ని అడుగుతా డైరెక్ట్,
నేను మీకు ఇల్లు అప్ చెప్పిన తర్వాత స్థలం రాసి కట్టించిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి వస్తా.
సరే చూద్దాం.
ఇప్పుడు నువ్వు అవన్నీ అన్నావు కదా, అందరి దగ్గర తిరిగావు, మళ్ళీ చెప్పేటప్పుడు తిరక్కోకుండా వచ్చిందని కూడా చెప్పాలా?
మా అన్నయ్య
తిరక్కోకుండా కూడా వచ్చిందని కూడా చెప్పాలిగా. ఎన్నిసార్లు తిరిగినా రాలేదన్నావు. నీకు వచ్చి నీకు కట్టించిన తర్వాత మీ ఇంటికి వస్తా. కాఫీ ఇస్తావా?
ఇస్తా.
పెన్షన్ వస్తుందా నీకు? ఒక్కడే కొడుకా?
గోవింద అమ్మగారు, ఆశ్రమం ఇది ఆశ్రమం వాళ్ళ అమ్మగారు. ఏదో ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది.
వెయిట్ ఉంటుందా ఏంటి?
మా తమ్ముడు చనిపోయాడు, మా తమ్ముడు ఉన్నాడు చనిపోయాడు. ఇంతవరకు డబ్బులు కూడా.
నాగరాజు చూడు, చూడు. ఓకే, వస్తున్నా.
మొత్తం పగలగొట్టారు.
దారి వరకే ఉందండి.
అది అసలు అప్పుడు ఎందుకు సాయి ఇప్పుడు ఎక్కడ జేసీబీతో అవసరమైతే తీసేసి ఆ వెళ్తానికి ఆ మట్టి నీరు వెళ్తానికి చేస్తారు, తర్వాత హీట్ చేస్తా. రోడ్డు నడవటానికి బాగానే ఉంది కాబట్టి ఎక్కడెక్కడైతే తీయాలో ఎవరైనా అబ్జెక్షన్ చేస్తే వీళ్ళందరితో మీటింగ్ పెడదాం. అది సరే, అది చూసుకో. సరే పెట్టే చెప్పాను. ఇప్పుడు ఎక్కడైతే నీళ్ళు వెళ్తాయో మీకు నీళ్ళు నిలబడకుండా చేస్తారు, ఓకేనా? వచ్చే సంవత్సరం హైట్ చేస్తాను, ఇప్పుడు నీళ్ళు వెళ్ళకుండా చేద్దాం.
ఉంటే అందులో మేము పెట్టుకునేవాళ్ళం అండి. పెట్టుకుంటే అది ఏమైందంటే స్కూల్ వాళ్ళు తీసేసుకున్నారు అది. మరి అప్పుడు మా పరిస్థితి అది
సరే, అంటే మీకు హాల్ వేరే చేద్దాం.
అది మాకు కావాలి. అలా
అలాగే ఇప్పుడు అందాక పెడుతున్నారు కదా, చూసి మీకు మీటింగ్ పెట్టుకోవడానికి
పెడుతున్నా. మంచి వాళ్ళమండి పేట వాళ్ళందరూ, మరి అందుకే అలా చేసుకుంటున్నాం.
పైన సచివాలయం పైన ఖాళీ ఉందన్న, సచివాలయం పైన ఖాళీ ఉంది, పైన ఉంది.
సచివాలయం పైన
కాదు మెడిసిన్ అవి పెట్టుకున్నారు, అది పక్క జరుపుకుంటే అందులో పెట్టుకోవచ్చు మీటింగ్.
కార్యక్రమంలో భాగంగా మరి వాళ్ళ 2వ డివిజన్కి రావడం జరిగింది. మరి చెప్పాలంటే ఇక్కడ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి చక్కగా ధైర్యంగా వాళ్ళ సమస్యలు అన్నీ కూడా చెప్తున్నారు. అది సమస్యలు అంటే 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరో కూడా ఒక్క రోడ్డు కూడా ఈ డివిజన్లో వేయలే. ఈ రోడ్ డివిజన్కి సంబంధించి రోడ్లు పల్లం అయిపోయి వాళ్ళు ఏదైతే ఇంటి ముందు పల్లం అయిపోయిందని చెప్పి వాళ్ళు మెరక పెట్టుకున్నారు. దానివల్ల నీళ్లు కూడా మధ్యలో ఏదైతే వర్షం వస్తుందో అప్పుడు నిలబడిపోయి ఉంటున్నాయి. ఎక్కడైతే మాతో పాటు మున్సిపల్ ఏఈని కూడా తీసుకొచ్చామో ఎక్కడైతే గాళ్ళు పెట్టి ముందు నీళ్లు నిలబడకుండా, ఎందుకంటే కింద ఆల్రెడీ బీటీ రోడ్డు ఉంది, ఉన్నప్పటికీ కూడా నీళ్లు నిలబడిపోవడం వల్ల వాళ్ళు వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నామన్నారు. ఇది స్వయంగా మేము కూడా చూడటం జరిగింది. డెఫినెట్గా వర్షాకాలంలో రావడం వల్ల ఆ సమస్యను కూడా మాకు చెప్పారు. వాటి ఏదైతే కచ్చా డ్రైన్ కింద తీసి ఆ డ్రైన్లోకి వెళ్ళిపోయేటట్టు ఏర్పాటు చేయమన్నాం. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఈ రోడ్లన్నీ కూడా హైట్ చేయడం జరుగుద్ది. వాళ్ళు కూడా ఒక అమ్మాయిని ఆవిడనే అడిగాను, ఎందుకంటే రమారమి ఈ డివిజన్లో 40 రోడ్ల దాకా వేయాలి. మొట్టమొదటి ప్రాధాన్యత క్రమంలో 5 రోడ్లు ఏది వేయాలంటే 5 రోడ్లు వేసి పెడతానని చెప్పా. ఎందుకంటే చేయగలిగిందే చెప్తాం మేము, దమ్ముగా మేము ఎన్ని రోడ్లు చేసామని చెప్పాం. వీళ్ళందరికీ కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది. అలాగని ఇంట్లో నుంచి రాలేని పరిస్థితి అయితే లేదు, కానీ రోడ్డు వర్షం వచ్చినప్పుడు నీళ్లు నిలబడిపోతున్నారు. ఆ సమస్య శాశ్వత పరిష్కారం చేయాలి అని అంటే డెఫినెట్గా ఎన్ని కూడా హైట్ చేయవలసిన పరిస్థితి. అందదాగా నీళ్లు నిలబడకుండా, చిన్న చిన్న వర్షాలకు కూడా నీళ్లు నిలబడకుండా చేసే బాధ్యతని మరి మున్సిపాలిటీ ద్వారా కార్పొరేషన్ మేయర్ గారు కూడా వచ్చారు, మేయర్ గారికి కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఆ బాధ్యత తీసుకుని ఆ నీళ్లు వెళ్ళకోకుండా చేయడం అనేది జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వినూత్నంగా వాళ్ళతో చెప్పించాం, ఏం వస్తున్నా ఏ విధంగా ఉందనేది. ఈ డివిజన్కి వచ్చేసరికి చాలామంది ఇంటికి పెట్టుకోలేదు వాళ్ళకి తెలియక, అలాగే ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా కట్టించుకోవాలి, అలాగే ఇల్లు అయిపోయిన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి. వాళ్ళకి ఏదైతే ఎడ్యుకేట్ చేయడానికి ఆర్పీలందరితో కూడా మీటింగ్ వేసి వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది, ఆ ఇల్లు అయిపోయిందా లేదా, లేకపోతే ఏ స్టేజ్లో ఉందనేది చెప్పమని చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే లేరో వాళ్ళకి కూడా ఐడెంటిఫై చేసి రాబోయే రోజుల్లో వాళ్ళకు కూడా, ఎందుకంటే ఒక్క సందులో తిరిగితేనే 5గురికి ఇల్లు లేవన్నారు. నిన్న 5 రోజులప్పుడు తిరిగినప్పుడు ఇద్దరు ముగ్గురే చెప్పారు. ఈ 5గురికి కూడా ఎంతమందికి లేకపోయినా ఇల్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. డెఫినెట్గా అక్టోబర్లో కొత్తగా ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి అనేక స్థలాలు ఆల్రెడీ కొన్నాయి ఉన్నాయి, అందులో అలాట్మెంట్ చేయడం అనేది డెఫినెట్గా జరుగుద్ది. అసలు వాళ్ళ సమస్య అనేది పరిష్కారం అవుద్దని సందర్భంగా వాళ్ళకి చెప్తూ, అలాగే దేనికి సంబంధించి కూడా స్వయంగా, అలాగే స్కూల్కి సంబంధించి బిల్డింగ్ అప్గ్రేడ్ చేశారు, 2 బిల్డింగ్లు మధ్యలో అయిపోయినాయని చెప్పారు. దాన్ని కూడా ఎవరైనా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వాళ్ళతో కట్టించి వాళ్ళ పేరు పెడతానికి కూడా నా ప్రయత్నం చేసి అది కూడా త్వరితగతిన అయ్యేటట్టుగా నేను చూడటం జరుగుద్ది. అలాగే ఇది ఉడాలో కూడా ఏదైతే డ్రైన్లకి ఫండింగ్ ఇస్తారని చెప్తున్నారు. ఇక్కడ మేజర్ డ్రైన్ ఒకటి ఇప్పుడు చూడటం జరిగింది. దాన్ని కూడా సాధ్యాసాధ్యాలు చూసుకుని ఆ ఉడాల పెట్టించడానికి కుదిరితే ఆ డ్రైన్ కూడా యుద్ధ ప్రాతిపదికన చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే తిరగటం వల్ల మాకు సమస్యలు తెలుస్తాయి, వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. ప్రజా సమస్యలతో పాటు వాళ్ళకి ఏదైతే ఉందో సంక్షేమం కూడా అందించాలి. డెఫినెట్గా వాళ్ళ దగ్గరికి మేము తిరుగుతున్నప్పుడు అమ్మాయి ఎవరో వైసీపీ లీడర్ వచ్చింది, సీఎంఆర్ఎఫ్కి పెట్టానంది. డెఫినెట్గా సీఎంఆర్ఎఫ్ చెక్ ఆవిడకి అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తున్నా. ఆవిడ వైసీపీ ఏదనేది నేను చూడను. డెఫినెట్గా ఆ బాధ్యత ఆవిడ ఏదైతే పెట్టిందో, మళ్ళీ లీడర్ అంట ఆవిడని కూడా ప్రశ్నించారు. ఆవిడ ఏం పని చేస్తే ఆ ప్రభుత్వానికే ఉంటుందన్నారు. నేను పని చేస్తాను ప్రభుత్వానికి, ఆవిడ ఎటు ఉంటుందో నేను చూస్తాను. డెఫినెట్గా రాబోయే నెలల్లోపు ఆవిడ సీఎంఆర్ఎఫ్ చెక్ వచ్చి అందేటట్టుగా చేస్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.